నమస్కారం. మీడియా రంగంలో ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వాళ్లకు ఇదొక మంచి వార్త. ప్రసార్ భారతికి చెందిన మన హైదరాబాద్ దూరదర్శన్ కేంద్రం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల వాళ్ల కోసం కొన్ని ఉద్యోగాలను ప్రకటించింది. ఆ వివరాలేంటో ఇప్పుడు మనం వివరంగా చూసేద్దాం. ఈ జాబ్ నోటిఫికేషన్లో ఉన్న అతి పెద్ద ప్లస్ పాయింట్ ఏంటో తెలుసా? అదేంటంటే ఈ పోస్టులకు ఎలాంటి రాత పరీక్ష లేదు. ఇది చాలామందికి ఒక పెద్ద రిలీఫ్ కదా.
అంతేకాదండోయ్, ఇంకో గుడ్ న్యూస్ కూడా ఉంది. అదేంటంటే అప్లికేషన్ పెట్టుకోవడానికి ఒక్క రూపాయి కూడా ఫీజు కట్టాల్సిన పని లేదు. కంప్లీట్గా ఫ్రీ.
సో ఈ రిక్రూట్మెంట్ అంతా కూడా డైరెక్ట్గా మన ప్రసార భారతి అంటే హైదరాబాద్ దూరదర్శన్ కేంద్రం నుంచే జరుగుతోందన్నమాట. దీని అర్థం ఏంటంటే జాబ్ వస్తే పోస్టింగ్ హైదరాబాద్లోనే ఉంటుంది. ఇది స్థానికంగా ఉండేవాళ్లకు ఒక మంచి అవకాశం. సరే, మరింతకీ ఏ ఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయో ఆ వివరాల్లోకి వెళ్ళిపోదామా?
మొత్తం మీద చూసుకుంటే ఏడు రకాల పోస్టులు ఉన్నాయి. సో ఎవరి స్కిల్ సెట్కు తగ్గ పోస్ట్ వాళ్ళకి దొరికే అవకాశం ఉంది. ముఖ్యంగా news reader, video editor, assistant news editor ఇలాంటి కొన్ని పోస్టులు తెలుగుతో పాటు ఉర్దూలో కూడా ఉన్నాయన్నమాట.
ఓకే, పోస్టులేంటో చూశాం కదా. మరి వీటికి కావాల్సిన క్వాలిఫికేషన్స్ ఏంటి, ఏజ్ లిమిట్ ఎంత, జీతం ఎంతిస్తారు, ఇలాంటి ముఖ్యమైన విషయాలన్నీ ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం.
First of all news reader. దీనికి జస్ట్ ఏదైనా డిగ్రీ ఉంటే సరిపోతుంది. కానీ మాటల్లో స్పష్టత, కెమెరా ముందు ధైర్యంగా మాట్లాడగలగడం, కరెంట్ అఫైర్స్ మీద మంచి గ్రిప్ ఉండటం ఇవి చాలా ముఖ్యం. ఇక జీతం విషయానికొస్తే ఎక్స్పీరియన్స్ని బట్టి మారుతుంది. ఫ్రెషర్స్కైతే రోజుకి పదిహేడు వందల డెబ్బై ఐదు రూపాయలు. అదే ఎక్స్పీరియన్స్ ఉంటే రెండు వేల నాలుగు వందల రూపాయలిస్తారు.
Next video editor. దీనికి ఇంటర్ పాస్ అయి ఉండాలి. దానితో పాటు ఫిల్మ్ అండ్ వీడియో ఎడిటింగ్లో డిగ్రీ గానీ డిప్లొమా గానీ ఖచ్చితంగా చేసి ఉండాలి. అంతేకాదు, కనీసం రెండేళ్ల ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు. వీరికి శాలరీ రోజుకి పదిహేను వందల రూపాయలన్నమాట.
ఇక మిగతా ఎడిటోరియల్ పోస్టులను చూస్తే assistant news editor, copy editor, assistant website editor ఇలా కొన్ని ఉన్నాయి. వీటన్నిటికీ కామన్గా డిగ్రీతో పాటు జర్నలిజం లేదా మాస్ కమ్యూనికేషన్లో డిగ్రీ లేదా డిప్లొమా ఉండాలి. ముఖ్యంగా అసిస్టెంట్ న్యూస్ ఎడిటర్ పోస్ట్కైతే మూడేళ్ల అనుభవం అడుగుతున్నారు. జీతం మాత్రం పోస్ట్ని బట్టి వేర్వేరుగా ఉంది. అది నోటిఫికేషన్లో ఒకసారి చెక్ చేసుకోవాలి.
ఇక బ్రాడ్కాస్ట్ అసిస్టెంట్. దీనికి కూడా ఏదైనా డిగ్రీ ఉండాలి. కానీ దాంతోపాటు టీవీ అండ్ రేడియో ప్రొడక్షన్లో డిగ్రీ కానీ డిప్లొమా కానీ చేసుండాలి. ఇక్కడ ఒక మంచి విషయం ఏంటంటే ఈ పోస్ట్కి ఎలాంటి ఎక్స్పీరియన్స్ అడగట్లేదు. సో ఫ్రెషర్స్కి ఇది మంచి ఛాన్స్. దీనికి జీతం రోజుకి పదిహేను వందల రూపాయలు. సరే, ఇవన్నీ బావున్నాయి. మరి వీటికి అప్లై చేయడమెలా? ప్రాసెస్ ఏమైనా కష్టంగా ఉంటుందా? అస్సలు లేదు, చాలా సింపుల్. ఆ స్టెప్స్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం.
చూశారు కదా, ఈ నాలుగు సింపుల్ స్టెప్స్ ఫాలో అయితే చాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అప్లికేషన్ ఫారంని డౌన్లోడ్ చేసుకోవాలి. తర్వాత దాన్ని జాగ్రత్తగా ఫిల్ చేసి ఫోటో అతికించి కావాల్సిన సర్టిఫికెట్స్ అన్నీ రెడీగా పెట్టుకోవాలి.
అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి నాలుగు ఆప్షన్స్ ఇచ్చారు. ఈమెయిల్ చేయొచ్చు, గూగుల్ ఫామ్ ద్వారా ఆన్లైన్లో పంపొచ్చు, స్పీడ్ పోస్ట్ చేయొచ్చు, లేదా డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళి కూడా ఇవ్వచ్చు. అయితే ఇక్కడొక చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. అదేంటంటే ఈమెయిల్లో పంపేటప్పుడు ఒరిజినల్ సర్టిఫికెట్స్ని స్కాన్ చేసి పంపాలి. అదే పోస్ట్లో పంపిస్తే మాత్రం జిరాక్స్ కాపీలు మాత్రమే పెట్టాలి. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
అప్లై చేసే ముందు కొన్ని చాలా ముఖ్యమైన విషయాలు గుర్తుపెట్టుకోవాలి. అసలు ఈ ఉద్యోగాలు ఎలాంటివి, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఈ విషయాలు తెలుసుకోవడం చాలా అవసరం. ఇక్కడ మనం గమనించాల్సిన కీలకమైన పాయింట్ ఏంటంటే, ఇదొక క్యాజువల్ రిక్రూట్మెంట్. అంటే ఇవి పర్మనెంట్ ఉద్యోగాలు కావనమాట. దూరదర్శన్కున్న అవసరాన్ని బట్టి టెంపరరీ బేసిస్ మీద మాక్సిమం ఏడు నెలల వరకు తీసుకుంటున్నారు. మీడియా ఫీల్డ్లోకి ఎంటర్ అవ్వాలనుకునే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ కోసం ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇక సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, ముందే చెప్పుకున్నట్టు రాత పరీక్ష అయితే ఉండదు. వచ్చిన అప్లికేషన్స్ అన్నిటినీ షార్ట్ లిస్ట్ చేస్తారు. ఆ తర్వాత పోస్ట్ని బట్టి స్కిల్ టెస్ట్ పెట్టొచ్చు, లేదా గ్రూప్ డిస్కషన్, లేదా డైరెక్ట్గా ఇంటర్వ్యూ ఉండొచ్చు. అయితే ఇక్కడ ఒక చిన్న కండిషన్ ఉంది. ఒకవేళ అప్లికేషన్స్ గనక చాలా ఎక్కువగా వస్తే అప్పుడు అవసరమైతే ఎగ్జామ్ పెట్టే ఛాన్స్ ఉందని కూడా నోటిఫికేషన్లో క్లియర్గా చెప్పారు.
సరే, ఇదన్నీ ఓకే. కానీ అందరి మదిలో ఉండే అసలైన ప్రశ్న, అప్లై చేయడానికి లాస్ట్ డేట్ ఎప్పుడు?
అప్లై చేయడానికి చివరి తేదీ డిసెంబర్ పదిహేను. అవును, టైం చాలా తక్కువ ఉంది. సో అప్లై చేయాలి అనుకునేవాళ్ళు అస్సలు ఆలస్యం చేయకూడదు.
చూశారు కదా, జాబ్ లొకేషన్ హైదరాబాద్లోనే, ఎగ్జామ్ లేదు, డైరెక్ట్గా స్కిల్ టెస్ట్ లేదా ఇంటర్వ్యూ. మీడియాలో కెరియర్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్లకి ఇది నిజంగా ఒక మంచి అవకాశం. అర్హత, ఆసక్తి ఉన్న అభ్యర్థులు ఈ అవకాశాన్ని తప్పకుండా పరిశీలించవచ్చు. అస్సలు టైం వేస్ట్ చేయకుండా వెంటనే అప్లై చేసుకోవడం మంచిది.